بسم الله الرحمن الرحيم، نحمده ونصلي على رسوله الكريم، أما بعد. أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم، ولقد يسرنا القرآن للذكر فهل من مدكر. صدق الله العظيم. وقال النبي صلى الله عليه وسلم: خيركم من تعلم القرآن وعلمه. అల్హమ్దులిల్లా, మీరందరూ ఏదైతే క్లాస్లో జాయిన్ అయ్యి ఉన్నారో మీ అందరికీ ఆల్రెడీ కొంచెం ఐడియా ఉంటుంది అనుకుంటున్నాను మన ఈ ఆన్లైన్ ఇన్స్టిట్యూట్కి సంబంధించి. Bushra Islamic Institute ఏదైతే ఒక ఇన్స్టిట్యూట్ ఉందో ఇది అల్హమ్దులిల్లా ఒక 5 సంవత్సరాలుగా, 5-6 సంవత్సరాలుగా పనిచేస్తుంది. చాలామంది తెలుగు వాళ్ళు, అంటే తెలుగు మాట్లాడే వాళ్ళు, అలాగే ఉర్దూ మాట్లాడే వాళ్ళు కూడా ఈ ఇన్స్టిట్యూట్లో అడ్మిషన్ తీసుకొని ప్రాపర్గా ఖురాన్ అనేది చదవడం నేర్చుకున్నారు. అలాగే మన ఛానల్ ఏదైతే ఉందో తెలుగు ఇస్లాం సన్మార్గం, ఆ ఛానల్కి సంబంధించిన చాలా వరకు ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళు మన ఈ ఇన్స్టిట్యూట్లో అడ్మిషన్ తీసుకుంటుంటారు. ఎందుకంటే ఆ ఛానల్లో అల్హమ్దుల్లా నేను కూడా పనిచేస్తున్నాను, మీ అందరికీ తెలిసిన విషయమే. మొట్టమొదటిగా నా పేరు ముద్దస్సిర్, ముఫ్తీ ముద్దస్సిర్ అని ఏదైతే మీరు అఫ్రోజ్ భాయ్ వీడియోస్లో వింటూ ఉంటారో అది నేనే. ఇప్పుడు మన ఇన్స్టిట్యూట్ గురించి ఏదైతే Bushra Islamic Institute ఉందో దీనికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేమిటంటే అల్హమ్దులిల్లా ఖురాన్ ఏదైతే ఉందో అది అరబీ భాషలో ఉంది. అరబ్బీ భాషలో చాలా అంటే చాలా సులభంగా మేము నేర్చుకోగలం. అల్లా తబారక్ తాలా ఖురాన్లో ఈ విధంగా తెలియజేశారు, వలఖద్ యస్సర్నల్ ఖురాన్, మేము ఖురాన్ని చాలా సులభం చేశాను, నేను ఖురాన్ని చాలా సులభం చేశాను అని డైరెక్ట్ అల్లా తబారక్ తాలా ఖురాన్లో చెప్పారనమాట. అయితే ఖురాన్ అనేది ఏదైతే ఉందో ఇది చాలా సులభం అర్థం చేసుకోవడానికి కూడా, అలాగే చదవడానికి.
ఫస్ట్ ఏం చేయాలంటే అరబ్బీలో చదవడం నేర్చుకోవాలి. ఖురాన్ యొక్క 5 హక్కులు ఉన్నాయి. మొట్టమొదటి హక్కు ఏమిటంటే ఖురాన్ని విశ్వసించాలి. అంటే ఇది అల్లా తరపున పంపబడిన పుస్తకం అని, గ్రంథం అని విశ్వాసం ఉంచాలి, ఒకటి. ఖురాన్ యొక్క రెండో హక్కు ఏమిటంటే ఖురాన్ని అరబ్బీలో చదవాలి. ఏదైతే ఖురాన్ యొక్క స్క్రిప్ట్ ఉందో, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహ్మానిర్ రహీం, ఇది అరబ్బీలో ఉంది కదా, అయితే ఈ స్క్రిప్ట్ని అరబ్బీలో చదవాలి. ఇది ఖురాన్ యొక్క రెండవ హక్కు. ఖురాన్ యొక్క మూడవ హక్కు ఏమిటంటే అరబ్బీలో చదివి వదిలేయకూడదు, దాని తర్వాత దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అది మీరు తెలుగులో అర్థం చేసుకోవచ్చు, ఇంగ్లీష్లో అర్థం చేసుకోవచ్చు, ఉర్దూలో చేసుకోవచ్చు. ఇంకా బెటర్ ఏమిటంటే డైరెక్ట్ అరబీ గ్రామర్ చదివి అరబీ ద్వారా ఖురాన్ అర్థం చేసుకోవడం అనేది ఇది ఫస్ట్ స్టేజ్ అన్నమాట. లేదు మాకు అంత టైం లేదు, అంత మైండ్ అంత ఏమంటారు మాకు ఎక్కదు అరబీ గ్రామర్ అనుకుంటే అప్పుడు మీరు తెలుగులో కానీ ఉర్దూలో కానీ మీకు వచ్చే భాషలో మీరు ఖురాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించవచ్చు. ఇది మూడు, విశ్వసించాలి, అరబీలో చదవడం నేర్చుకోవాలి. మూడోది ఏమిటంటే దాని యొక్క అనువాదం చదివి ఖురాన్ని అర్థం చేసుకోవాలి. నాలుగోది ఏమిటంటే ఇప్పుడు అర్థం చేసుకున్న తర్వాత దాని మీద ఆచరించాలి, ఖురాన్ మీద ఆచరించాలి. ఐదో హక్కు ఏమిటంటే అల్హమ్దుల్లా విశ్వసిస్తున్నాము, అరబీలో చదువుతున్నాము, అనువాదం తెలుసుకున్నాము, దాని మీద ఆచరిస్తున్నాము, ఇప్పుడు అందరి వరకు చేరవేయాలి. ఇది ఈ ఐదు హక్కులు ఖురాన్వి మన అందరి మీద ఉన్నాయన్నమాట. అయితే ఈ హక్కులన్నీ కూడా పూర్తి చేయాలంటే అల్హమ్దుల్లా మనమంతా కూడా విశ్వసిస్తున్నాము ఖురాన్ అల్లా యొక్క గ్రంథం అని. ఇక దీని తర్వాత యొక్క హక్కులు ఏవైతే ఉన్నాయో ఖురాన్కి సంబంధించినవి అవి పూర్తి చేయాలంటే కొంచెం సమయం అనేది కేటాయించాలి. అందుకే అల్హమ్దుల్లా ఇప్పుడు ఏమంటే చాలా మంది ఉన్నారు, నేర్చుకోవాలని తపన ఉంది, కానీ నేర్పించే వాళ్ళు లేరు. ఇంకా నెక్స్ట్ ఏమంటే నేర్పించే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ మేము టైం తీసి వాళ్ళ దగ్గర వెళ్ళి కూర్చొని నేర్చుకోవడానికి కుదరట్లేదు. ఈ అన్ని సమస్యలకి పరిష్కారమే ఈ Bushra Islamic Institute. అంటే ఆన్లైన్ ద్వారా మీకు దొరికిన 10-15 నిమిషాలు తీస్తే చాలు. మీరు ఎక్కడన్నా ఉండండి, మీరు ఆఫీస్లో ఉన్నారా, ఇంట్లో ఉన్నారా, లేకపోతే వెకేషన్లో ఉన్నారా, ఎక్కడి నుంచైనా సరే ఆన్లైన్లో జాయిన్ అయిపోయి మీరు క్లాస్ చదివితే ఈజీగా 6 నెలల్లో ఖురాన్ చదవడం నేర్చుకుంటారు. సంవత్సరం ఇస్తే ఇన్షాల్లా ఒక సంవత్సరానికి సంబంధించిన కోర్స్ ఇప్పుడు ప్రత్యేకంగా ఈ సంవత్సరం నుంచి డిజైన్ చేయడం జరిగింది. దాంట్లో ఒక సంవత్సరంలో ఖురాన్ చదవడం నేర్పించడంతో పాటు ఇస్లాంకి సంబంధించిన ఏవైతే ముఖ్యమైన విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా చదివించడం అనేది జరుగుతుంది. ఇది మీరు ఎక్కడి నుంచి అయినా జాయిన్ అయ్యి చదవచ్చు. అందుకు Bushra Islamic Institute అనేది పెట్టడం జరిగింది ఒకటి. రెండోది ఏమిటంటే చాలా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, ఆన్లైన్లో కూడా చాలా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. లేదు మీరు మీ మస్జిద్లో వెళ్ళి కూడా చదవచ్చు. కానీ దానికి బుష్రా ఇస్లామిక్ ఇన్స్టిట్యూట్కి కొన్ని తేడాలు ఉన్నాయన్నమాట. మన బుష్రా ఇస్లామిక్ ఇన్స్టిట్యూట్లో కొన్ని ప్రత్యేకతలు అల్హమ్దుల్లా అల్లా వల్ల ఉన్నాయి. దాంట్లో మొట్టమొదటి ప్రత్యేకత ఏమిటంటే Bushra Islamic Institute లో ఏదైతే సిలబస్ ఉందో ఆ సిలబస్ జనాలకి అర్థమయ్యేటట్టు డిజైన్ చేయడం అనేది జరిగింది. ఇంతకు ముందు మీరు నా స్క్రీన్ చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇంతకు ముందు మీరు ఏం పుస్తకం చదవాలన్నా కూడా అది ఉర్దూలో ఉంటుంది. ఇప్పుడు చూడొచ్చు మీరు, సారీ ఒక్క నిమిషం. ఇది నూరాని ఖైదా. నూరాని ఖైదా అంటే ఖురాన్ మనం అర్థం చేసుకోవాలంటే ఒక చిన్న పుస్తకం ఉంది. దీంట్లో 27 పాఠాలు మాత్రమే ఉన్నాయి. కానీ ఈ 27 పాఠాలు మనం నేర్చుకుంటే మాత్రం పూర్తి ఖురాన్ని చదవడం అనేది వచ్చేస్తుంది. అయితే దీనికి సంబంధించిన చిన్న చిన్న ఖైదాలు ఉంటాయి. అంటే ఇప్పుడు ఒక లెసన్ వస్తుంది, ఈ లెసన్కి సంబంధించి ఈ లెసన్లో ఏముంది అనేది ఇక్కడ వివరణ ఉంటుంది. ఆ వివరణ అనేది మామూలుగా ఇలా ఉర్దూలో ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇది పాఠం 1. పాఠం 1కి ఇక్కడ తఖ్తీ నంబర్ 1 అని ఉంది. ఉర్దూ రాని వాళ్ళకి పూర్తిగా, అంటే ఉర్దూ మాట్లాడడానికి కూడా రాని వాళ్ళు ఎవరైతే తెలుగు సాథీలు ఉన్నారో వాళ్ళకైతే పూర్తిగా తల పైన నుంచి చాలా దూరం నుంచి వెళ్ళిపోతుంది. రెండోది ఏమిటంటే ఉర్దూ మాట్లాడడానికి వస్తుంది కానీ ఉర్దూ చదవడానికి రాదు. వాళ్ళకు కూడా ఏమంటే ఇది కూడా వాళ్ళకు కూడా అర్థం అవ్వదు. ఉదాహరణకి ఇప్పుడు ఇక్కడ మీరు చూడొచ్చు, తఖ్తీ నంబర్ 1 ముఫ్రదాత్ అలగ్ అలగ్ హురూఫ్ కో ముఫ్రదాత్ కహతే హై. మీలో ఇప్పుడు ఎవరైతే జాయిన్ అయ్యి ఉన్నారో వీళ్ళ మీ అందరిలో నాకు తెలిసి ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే ఇది చదవగలరు, అర్థం చేసుకోగలరు ఉర్దూలో, డైరెక్ట్ ఉర్దూలో.
దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఎవరన్నా సరే ఇప్పుడు స్టార్ట్ చేశారండి, స్టార్ట్ చేసిన తర్వాత చూశారు, అరే మాకు అసలు ఉర్దూనే రాదు, ఇక్కడ అరబీ నేర్చుకోవడానికి ఏదైతే గ్రామర్ ఉందో అది డైరెక్ట్ ఉర్దూలో ఉంది, అది మాకు రాదు, ఇది అయ్యే పని కాదని వదిలేస్తారు. అందుకు మేమేం చేశామంటే నేనే అల్హమ్దుల్లా రెండు భాషలో దీని మీద పని చేశాను. అదేమిటంటే దీన్ని పూర్తిగా జనాలకి అర్థమయ్యేటట్టు వాళ్ళ భాషల్లో దీన్ని ట్రాన్స్లేట్ చేసేసాను. ఉదాహరణకి ఇప్పుడు తెలుగులో చూడండి, పాఠం 1. పాఠం 1 యొక్క పేరు ఏమిటంటే ముఫ్రదాత్. ముఫ్రదాత్ అంటే దేనికంటారు అంటే విడివిడి అక్షరాలను ముఫ్రదాత్ అంటారు. ఇక్కడ మీరు చూడొచ్చు, అలిఫ్ విడిగా, బా విడిగా, తా విడిగా ఉంది. ఇట్లా విడివిడి అక్షరాలను ముఫ్రదాత్ అంటారు. ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది కదా, ఇలా తెలుగులో చెప్తే అందరికీ అర్థమవుతుంది. అలాగే దీనిని హురూఫే తహజ్జీ అని కూడా అంటారు. ఎలాగైతే ABCDని అల్ఫాబెట్స్ అంటారో అలా అలిఫ్ బా తా సా ఏదైతే అరబీలో ఉన్నాయో దీనికి వచ్చేసి హురూఫే హిజా లేకపోతే హురూఫే తహజ్జీ అని కూడా అంటారు. ఇప్పుడు ఇది తెలుగులో రాసి పెట్టడం వల్ల చాలా సులభంగా మీకు అర్థమైపోతుంది. అర్థమైపోతే ఇంకా నెక్స్ట్ చదవడం, నెక్స్ట్ అనేది నెక్స్ట్ చదివితే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇది వచ్చేసి తెలుగులో. అలాగే రోమన్ ఇంగ్లీష్. రోమన్ ఇంగ్లీష్ అంటే ఏంటంటే దీనికి మీకు ప్యూర్ ఇంగ్లీష్ రావాల్సిన అవసరం లేదు. చూడండి, దీంట్లో కూడా సేమ్ ఏమిటంటే లెసన్ నంబర్ 1 ముఫ్రదాత్. ముఫ్రదాత్ బోలే తో క్యా, అలగ్ అలగ్ హర్ఫోं को ముఫ్రదాత్ कहते. ఇది వాట్సాప్ లాంగ్వేజ్. మామూలుగా మేము ఉర్దూలో టైప్ చేస్తాం కదా, ఉర్దూలో చేయం, ఇంగ్లీష్ని ఉర్దూని ఇంగ్లీష్లో రాస్తాం. ఇది దీనివల్ల ఏమిటంటే ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది, చదివేది అర్థమవుతుంది, అర్థమైతే ఈజీగా ఎదురుకి వెళ్ళగలం అన్నమాట. అయితే ఇలా మేము ఏం చేసామంటే నూరాని ఖైదా ఏదైతే ఉందో దాన్ని తెలుగులో డైరెక్ట్ తెలుగులో ఒకటి, రెండోది ఏమిటంటే రోమన్ ఇంగ్లీష్లో, ఈ రెండు భాషల్లో ట్రాన్స్లేట్ చేయడం అనేది జరిగింది. ఇది వచ్చేసి నూరాని ఖైదా. ఈ ఒక్క పుస్తకం నూరాని ఖైదా మీరు ప్రాపర్గా చదివితే ఖురాన్ అనేది ఈజీగా మీకు చదవడం అనేది వచ్చేస్తుంది. రెండోది ఇస్లాంకి సంబంధించిన ముఖ్యమైన విషయాలు. ఇవి కూడా అల్హమ్దుల్లా రెండు భాషల్లో ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. దాని మీద కూడా పని నడుస్తుంది. పని అల్హమ్దుల్లా మ్యాక్సిమం పూర్తి అయిపోయింది. ఉదాహరణకి ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు, అకీదా. అకీదా అంటే తెలుగులో విశ్వాసంని అంటారు. విశ్వాసాలు. విశ్వాసం అంటే ఏంటి? ఒక మనిషి దీని యొక్క మాటలను మనస్ఫూర్తిగా నమ్మటాన్ని విశ్వాసం అంటారు. ఇస్లాంకి సంబంధించిన కొన్ని మాటలు ఎలాంటివి ఉన్నాయంటే వాటిని మనస్ఫూర్తిగా నమ్మితేనే ఒక మనిషి ముస్లిం అవుతాడు. దాన్ని విశ్వాసాలు అని ఒక చాప్టర్ ఇస్లాంలో ఉంది.
ఇప్పుడు దానికి సంబంధించిన కంటెంట్ ఏదైతే ఉందో అది పూర్తిగా తెలుగులో ఉంది. ఉదాహరణకి ఫస్ట్ ఇక్కడ చూడండి, ఉమర్ రజియల్లాహు తాలా అన్హు గారు ఈ విధంగా తెలియజేశారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వద్ద నేను ఒకసారి కూర్చున్నప్పుడు ఒక వ్యక్తి వచ్చి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో ఈమాన్ అంటే ఏమిటో తెలియజేయండి అని అడిగారు. అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈమాన్ అంటే విశ్వాసం, అంటే నువ్వు అల్లాహ్ మీద మరియు దైవదూతల మీద, అల్లాహ్ పంపిన పుస్తకాలపైన, అలాగే ప్రవక్తల పైన మరియు ప్రళయ దినం పైన విశ్వాసము ఉంచడము మరియు అవి నిజము అని నమ్మడం మరియు మంచి మరియు చెడు, మంచి మరియు చెడు యొక్క తలరాత కూడా అల్లా తరపు నుండే అని విశ్వసించడము అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది డైరెక్ట్ తెలుగులో ఉంది. తెలుగులో ఉండడం వల్ల ఏంటంటే ప్రతి తెలుగు మాట్లాడే వ్యక్తికి చాలా సులభంగా అర్థమవుతుంది. ఇలా ఇది విశ్వాసాలకి సంబంధించిన సిలబస్. దీని తర్వాత మసాయిల్. మసాయిల్ అంటే వజూ ఎలా చేయాలి, గుసుల్ ఎలా చేయాలి, నమాజ్ ఎలా చదవాలి, అవన్నీ కూడా తెలుగులో ఉన్నాయి. అలాగే రోమన్ ఇంగ్లీష్లో కూడా మనకు సిలబస్ ఉంది. ఉదాహరణకి ఇక్కడ మీరు చూడొచ్చు, సేమ్ अकाइद, अकीदे की तारीफ, दीन की वो बातें जिन पर दिल से यकीन रखना जरूरी हो उनको अकायद कहते हैं। अल्लाह के बारे में अकीदा, अल्लाह एक है, उसका कोई शरीक नहीं, यानी उसका कोई पार्टनर नहीं। वही तमाम जहानों का खालिक व मालिक है। वो तमाम ऐबों से यानी हर तरह की कमियों से पाक है। मौत और जिंदगी, सेहत और बीमारी सब उसी के कब्जे में, उसी के कंट्रोल में है। जर्रे जर्रे का उसको इल्म है, छोटी छोटी बात का भी अल्लाह को इल्म है। तमाम मखलूक़ात यानी जितने अल्लाह ताला जिन जिन को भी पैदा किया उन तमाम की जरूरतें पूरी करने की सिर्फ अल्लाह के पास ताकत है, कुदरत है। तो ये రోమన్ ఇంగ్లీష్. ఇట్లా దీనివల్ల ఏమవుతుందంటే చాలా సులభంగా మనము అర్థం చేసుకోగలం. దానివల్ల ఏమంటే తక్కువ సమయంలో ఎక్కువ చదవచ్చు. ఇప్పుడు మనకు పూర్తిగా రాని భాషలో అర్థం చేసుకోవాలంటే అది చాలా టైం పడుతుంది. ఉదాహరణకి నేను చెప్పాను కదా మీకు, ఇప్పుడు ఇక్కడ ఉర్దూలో రాసి ఉంది. ఫస్ట్ మీకు ఉర్దూనే రాదు, ఇది ఉర్దూలో అర్థం చేసుకోవాలి. ఇది అర్థం అయిన తర్వాత కింద ఏదైతే దీనికి సంబంధించిన ఉన్నాయో ఇవి అర్థం అవుతాయి. నెక్స్ట్ నెక్స్ట్ మీరు ఎట్లయితే ఎదురుకెళ్తారో, ఇప్పుడు ఉదాహరణకి లెసన్ నెంబర్ 3 చూడండి. లెసన్ నెంబర్ 3 హర్కత్. దీన్ని ఏమంటారంటే తెలుగులో చూద్దాం. లెసన్ నెంబర్ 3 పాఠం 3 ఏదైతే ఉందో అది హర్కాత్కి సంబంధించిన పాఠం 3 హరకాత్. పాఠం 3 యొక్క పేరు ఏంటంటే హర్కాత్. హర్కాత్ దేన్ని అంటారంటే ఇది జబర్, ఇది జేర్, ఇది పేష్. జబర్ జేర్ పేష్లను ఈ మూడింటిని కలిపి హర్కాత్ అంటారు. ఓకే, హర్కాత్ దేన్ని అంటారు అనేది ఇప్పుడు మనకు అర్థమైపోయింది. వీటిని కొంచెం కూడా సాగదీయకుండా తొందరగా చదవాలి.
ఈజీగా అర్థమైపోయింది కదా. ఇదే మనము ఉర్దూలో అంటే ఇక్కడ చూడండి, జబర్ జేర్ పేష్ को हरकत कहते हैं, జబర్ జేర్ పేష్ को జల్దీ పడే, థోడా భీ నా ఖీంచే. ఇప్పుడు మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే ఉర్దూ రాదు. ఇప్పుడు ఉర్దూ భాష మాట్లాడడానికి వచ్చినా ఇక్కడ రాసి ఉన్న ఉర్దూ రాదు. ఇప్పుడు మనకు ఇక్కడ రాసి ఉన్నది ఏంటి అనేది తెలియకపోతే కింద ఎలా చదవాలనేది ఎప్పుడు మనం ఎలా అర్థం చేసుకోగలం? అందుకే ఏమంటే Bushra Islamic Institute లో మేము కష్టపడి దీనికోసం సమయం కేటాయించి దీని మీద కొన్ని సంవత్సరాలుగా పని చేయడం వల్ల అల్హమ్దులిల్లా ఇప్పుడు సిలబస్ ఎలా తయారైందంటే చాలా సులభంగా అందరూ కూడా ఈ సిలబస్ ద్వారా చదవగలరు. పని అయితే పూర్తి అవ్వలేదు అల్హమ్దులిల్లా, ఇంకా పని చేస్తున్నాం, ఇంకా బెటర్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం ఇన్షాల్లా. ఇప్పుడు ఈ సంవత్సరం ఒక నెలలో ఇప్పుడుకి అంటే ఇప్పుడు మీరు జాయిన్ అయ్యారనుకోండి, ఇప్పటికి మీరు చదవడానికి సిలబస్ అయితే రెడీగా ఉంది. ఇంకా దీంట్లో కొన్ని యాడ్ చేసేవి ఉన్నాయి, ఇన్షాల్లా అవి కూడా యాడ్ చేస్తాము. ఉర్దూలో, తెలుగులో ఈ రెండు భాషల్లో కూడా ఇన్షాల్లా చిన్నపిల్లలకి ఒక సిలబస్ అంటే 5 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల పిల్లల వరకు ఒక సిలబస్, తర్వాత 13 నుంచి ఇంకా 60 ఇయర్స్ వరకు ఒక సిలబస్ అనేది Bushra Islamic Institute తరపున డిజైన్ చేయడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఓకేనా? ఇది Bushra Islamic Institute కి ప్రత్యేకత, Bushra Islamic Institute కి సంబంధించిన ప్రత్యేకతలు ఇది ఒకటి. రెండోది ఏమిటంటే ఇప్పుడు ఏదైతే మేము చదివిస్తామో దీనికి సంబంధించిన పీడిఎఫ్స్ అన్ని కూడా మేము ఇచ్చేస్తాము, మీరు దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని పెట్టుకోవాలి. మూడోది ఏమిటంటే మీకు రికార్డింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రికార్డింగ్ ఏమంటే ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను కదా, ఈ అన్ని మాటలు కూడా రికార్డ్ చేసి నేను మీకు ఇచ్చేస్తాను, దీని యొక్క లింక్ ఇచ్చేస్తాను. మీరు ఆ లింక్ ద్వారా ఎప్పుడు ఎన్నిసార్లు ఏం చదివించారు గురుగారు క్లాసులో అనేది 10 సార్లు చూడాలనుకుంటే 10 సార్లు చూడొచ్చు, 20 సార్లు చూడాలంటే 20 సార్లు చూడొచ్చు. ఇది రెండో ప్రత్యేకత. మూడో ప్రత్యేకత ఏమిటంటే 24x7 maximum మీరు ఎప్పుడు వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు మీ ఏదన్నా డౌట్ ఉంటే అప్పటికప్పుడు ఇన్షాల్లా రిప్లై వచ్చేస్తుంది. లేదంటే నెక్స్ట్ రోజు ఏదైతే క్లాస్ ఉంటుందో దాంట్లో వచ్చి కూడా ఇన్షాల్లా మీ డౌట్ ఏదైతే ఉంటుందో అది సాల్వ్ చేసుకోవచ్చు. ఇంకా ఇస్లాంకి సంబంధించిన చాలా ముఖ్యమైన కోర్సులు తీసుకొని రావడానికి అల్హమ్దులిల్లాహ్ పనిచేస్తున్నాము. మీరందరూ సహకరించాలి, దువా చేయాలి. ఇన్షాల్లా మీరందరూ దువా చేస్తే చాలా ఈజీగా ఈ పని అనేది మేము ఇన్షాల్లా చేసుకుంటాం. అయితే ఇది తర్వాత క్లాస్ యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, కోర్సులు ఉన్నాయి దీంట్లో. ఒక కోర్సు ఏమిటంటే జస్ట్ 6 నెలల్లో ఇస్లాంకి సంబంధించిన వేరే విషయాలు ఏమి కాకుండా జస్ట్ అరబీలో ఖురాన్ నేర్చుకొని వదిలేయచ్చు. ఖురాన్ పూర్తి చెయ్యము, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఖురాన్ పూర్తి చేయడం వేరే, ఖురాన్ ప్రాపర్గా చదవడం నేర్చుకోవడం అనేది సపరేట్. మీరు ఖురాన్ చదవడం ప్రాపర్గా నేర్చుకుంటే మీరు ఎక్కడి నుంచైనా మీకు ఖురాన్ ఓపెన్ చేసి పెడితే మీరు చదువుకోగలరు. ఉదాహరణకి ఇప్పుడు మన దాంట్లో ఇక్కడ మొహమ్మద్ భాయ్ జాయిన్ అయ్యి ఉన్నారు. ఈయన అల్హమ్దుల్లా మా దగ్గర చదివారు, నూరాని కథ పూర్తి చేశారు, ఖురాన్ కూడా పూర్తి చేయలేదు, ఖురాన్ పూర్తి చేయలేదు కానీ ఖురాన్ చదవడం అనేది నేర్చుకున్నారు. ఇప్పుడు ఈయనకి నేను అన్మ్యూట్ చేసి ఖురాన్ ఓపెన్ చేస్తే ఇన్షాల్లా ఈయన చదవగలరు. కానీ ప్లాన్డ్ అయితే కాదు, ఆయనకి నేను చెప్పలేదు కాబట్టి నేను అడగలేను. ఆయన ఓకే అంటే ఇన్షాల్లా నేను ఆన్ చేస్తాను, అప్పుడు మీరు చూడగలరు ఎలా మా స్టూడెంట్స్ ఎలా చదువుతారు అనేది ఇన్షాల్లా మీకు ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది. రెండోది ఏమిటంటే వేరే ఇస్లాంకి సంబంధించిన ఇంకా సిలబస్ ఉంది కదా, అది కూడా ఇన్షాల్లా చదివించడం అనేది జరుగుతుంది. వారానికి 5 రోజులు క్లాసు నడుస్తాయి, 2 క్లాసులు నడుస్తాయి, 2 రోజులు అనేది క్లాసులు ఉండవు. ఈ 2 రోజులు ఎందుకంటే మీలో ఎక్కువ మంది పెద్దవాళ్ళు ఉన్నారు, టైం కావాలి. అంటే సండే కొన్ని పనులు అవ్వవు కాబట్టి సాటర్డే లేకపోతే జుమ్మా శుక్రవారం నాడు లీవ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల ఏమిటంటే మీ పనులు కూడా మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఇది తర్వాత మన ఇన్స్టిట్యూట్లో ఎవరైతే చదివిస్తున్నారో అందరూ కూడా అల్హమ్దులిల్లా ఫుల్లీ క్వాలిఫైడ్ అనమాట. మంచిగా ఖురాన్ చదువుతారు, మంచి మంచి మదరసాల్లో కొన్ని సంవత్సరాలు ఇల్లు వదిలి హాస్టల్స్లో ఉండి ప్రాపర్గా చదివి సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళే అల్హమ్దులిల్లా ఉన్నారు. ఫస్ట్ నేనున్నాను, అల్హమ్దుల్లా నేను హిఫ్జ్ చేశాను, ఖిరాత్ కోర్స్ చేశాను, ఆలిం కోర్స్ చేశాను, ముఫ్తీ కోర్స్ చేశాను అల్హమ్దులిల్లా. అలాగే ఆ 10 సంవత్సరాల అనుభవం అల్హమ్దుల్లా నాకు ఈ చదివించడంలో ఉంది. నాతో పాటు ఎవరైతే మా టీచర్స్ ఉన్నారో, ఇంకా మౌలానా అబ్దుల్లా గారు అని ఉన్నారు, అల్హమ్దుల్లా ఆయన కూడా దాదాపు 18 సంవత్సరాలు మద్రసాలో చదివి ఉన్నారు. ఆయన కూడా అల్హమ్దుల్లా 2 సంవత్సరాల నుంచి అనుభవం ఉంది. అలాగే ఆడవాళ్ళలో నా చెల్లెలు ఉన్నారు, ఆవిడ కూడా ఆలిమా అల్హమ్దుల్లా. ఆవిడ కూడా మంచి మద్రసాలో 7 సంవత్సరాలు చదివించి మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న ఆవిడ. అలాగే నా భార్య ఉంది, ఆవిడ కూడా హాఫిజా, అలాగే 5 సంవత్సరాలుగా చదివిస్తున్నారు అల్హమ్దుల్లా, 5 కాదు 10 సంవత్సరాలుగా చదివిస్తున్నారు, పూర్తి అవగాహన ఉంది. అలాగే డాక్టర్ మరియు హాఫీజ్ ముజమ్మిల్ గారు ఉన్నారు, నా తమ్ముడు, ఆయన కూడా మంచి హాఫీజ్, మంచి మద్రసాలో హిఫ్జ్ పూర్తి చేసుకున్నారు, ప్లస్ డాక్టర్ కూడా. ఇలా మన ఇన్స్టిట్యూట్లో చదివిస్తున్న అందరూ కూడా అల్హమ్దులిల్లా ఫుల్లీ క్వాలిఫైడ్, అలాగే ఫుల్లీ ఎక్స్పీరియన్స్డ్. ఇది ఇన్స్టిట్యూట్కి సంబంధించి, ఇది సిలబస్కి సంబంధించి ఇది. ఇప్పుడు దీంట్లో 2 విధాలైన క్లాసులు ఉంటాయి. ఒకటి ఏమిటంటే గ్రూప్ క్లాస్. ఇప్పుడు మీరు గ్రూప్లో జాయిన్ అయ్యారు కదా, ఇలా ఒక గ్రూప్కి 10 మంది అట్లా జాయిన్ అవ్వచ్చు. ఒక గ్రూప్ క్లాస్ ఉంటుంది, మీకు ఒక టైం ఉంటుంది 40 మినిట్స్. దాంట్లో మీ అందరికీ సబక్ చెప్పేసి వినేసి క్లాస్ అనేది పూర్తి చేసేస్తాం. దీని యొక్క ఫీజు నెలకి 700 ఉంటుంది. రెండోది వచ్చేసి ఇండివిజువల్ క్లాస్. ఇండివిజువల్ క్లాస్ అంటే మీరు ఒక్కరే మీకు కావాల్సిన టైంలో జాయిన్ అయ్యి చదువుకోవచ్చు. ఆ క్లాస్ వచ్చేసి 20 నిమిషాల నుంచి 30 నిమిషాల మధ్య ఉంటుంది. దాని ఫీజు వచ్చేసి నెలకి 1000 రూపాయలు ఉంటుంది. ఇది ఫీజు స్ట్రక్చర్ అన్నమాట. ఇది ముఖ్యమైన విషయాలన్నీ కూడా చెప్పేశాను అని అనుకుంటున్నాను. సిలబస్కి సంబంధించిన కొన్ని విషయాలు ఏమిటంటే, తజ్వీద్తో పాటు ఖురాన్ చదవడం నేర్పిస్తాము, అకాయిద్ అంటే విశ్వాసాలు, మసాయిల్ అంటే అదే వజూ ఎలా చేయాలి, దీనికి సంబంధించిన అన్ని కూడా, ప్రవక్త గారి జీవిత చరిత్ర, దుఆలు, హదీసులు, అలాగే కొన్ని సూరాల యొక్క అనువాదం, అలాగే దాంతోపాటు ప్రవక్త గారి యొక్క ఆచరణలు, సున్నతులు, ఇవన్నీ కూడా కోర్సులో నేర్పించడం అనేది జరుగుతుంది ఇన్షాల్లా. ఏమైనా డౌట్స్ ఉంటే ఇప్పుడు మీరు అడగండి. జజాకుముల్లాహ్. నా వైపు నుంచి నేను ముఖ్యమైన విషయాలన్నీ కూడా చెప్పేశానని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, అడగచ్చు. బిస్మిల్లా. మొహమ్మద్ భాయ్, ఇది మీరేనా షేక్ మొహమ్మద్?
అస్సలాము అలైకుం గురువు గారు, నేనే గురువు గారు.
వాలేకుమ్ అస్సలాం వరహమతుల్లాహ్. బాగున్నారా?
అల్హమ్దుల్లా, మీరు బాగున్నారా గురుగారు? ఇంట్లో అందరు బాగున్నారా?
అల్హమ్దుల్లా, అల్హమ్దుల్లా. మొహమ్మద్ భాయ్, ఏమన్నా కొంచెం చదివి వినిపించగలరా?
ఇన్షాల్లా గురువు గారు, ఇన్షాల్లా.
ఓకే, బిస్మిల్లా. నేను పీడిఎఫ్ తీస్తాను అంటే ఒక నిమిషం.
ఖచ్చితంగా. అది సౌండ్ పెట్టి.
మన మొహమ్మద్ భాయ్ ఎవరైతే ఉన్నారో ఈయన అల్హమ్దుల్లా పోలీస్ కానిస్టేబుల్, డ్యూటీలో ఉండి కూడా చాలా సార్లు క్లాస్ అటెండ్ చేశారు. అల్హమ్దుల్లా చాలా తక్కువ సమయంలో చాలా మంచిగా ఖురాన్ చదవడం అనేది అల్హమ్దుల్లా నేర్చుకున్నారు. ఓకే, సూరతుల్ గాషియా ఏదన్నా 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 ఇది చదవండి. బిస్మిల్లా.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. سبح اسم ربك الأعلى الذي خلق فسوى والذي قدر فهدى والذي أخرج المرعى فجعله غثاء أحوى. سنقرئك فلا تنسى إلا ما شاء الله إنه يعلم الجهر وما يخفى.
ونيسرك لليسرى.
చాలు చాలు మొహమ్మద్. ఇప్పుడు ఎవరైతే చదివారో మొహమ్మద్ భాయ్, ఈయన కూడా పూర్తిగా తెలుగులోనే మాట్లాడతారు, ఉర్దూలో మాట్లాడరు.
ఓకే.
కానీ అల్హమ్దుల్లా ఇప్పుడు మీరు చూసారు కదా, అరబ్బీలో చాలా చక్కగా ఖురాన్ చదువుతున్నారు. ఇంకా మన దగ్గర ఎలాంటి స్టూడెంట్స్ ఉన్నారంటే కొత్తగా ఇస్లాం స్వీకరించారు. ఇస్లాం గురించి ఉర్దూ గురించి వదిలేయండి, అసలు ఇస్లాం గురించే అవగాహన లేని వాళ్ళు ఇప్పుడే ఇస్లాంలో వచ్చారు, ఖురాన్ నేర్చుకుంటాము అని వచ్చారు. అల్హమ్దులిల్లా ఇప్పుడు వాళ్ళు వేరే వాళ్ళ క్లాసులు చెప్తున్నారు. ఇన్షాల్లా ఎప్పుడన్నా ఒక సమయం దొరికితే వాళ్ళని కూడా మేము ముందు పెడతాను. ఇది కూడా ఏమంటే వచ్చేసారు మొహమ్మద్ భాయ్, నేను మీకు మీ ముందర చదువు అంటే చదివేశారు. ఇలా ఇంకా చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు, ఇన్షాల్లా చాలా చక్కగా ఖురాన్ అనేది చదువుతారు. అయితే దీంట్లో మీలో కూడా ఎవరైనా దీంట్లో అడ్మిషన్ తీసుకోవాలనుకుంటే ఇన్షాల్లా నేను సేమ్ గ్రూప్లో ఒక అడ్మిషన్ ఫామ్ యొక్క లింక్ ఇస్తాను. ఆ ఫామ్ అడ్మిషన్ ఫామ్ fill up చేయండి. ఇన్షాల్లా గ్రూప్ క్లాస్ అంటే 9 గంటల నుంచి లేకపోతే 9:30 నుంచి మేము స్టార్ట్ చేయొచ్చు ఇన్షాల్లా. లేదు ఇండివిజువల్ క్లాస్ కావాలంటే మీకు మీరు ఏ టైం చెప్తారో ఆ టైంలో అనేది ఆ క్లాస్ అనేది పెట్టడం జరుగుతుంది ఇన్షాల్లా. ఓకేనా? ఏమన్నా మాట్లాడాలంటే మాట్లాడచ్చు, ఒక 3 నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఎవరన్నా ఏమన్నా అడగాలంటే అడగండి, కోర్స్ గురించి కానీ, అడ్మిషన్ గురించి కానీ, ఇన్స్టిట్యూట్ గురించి కానీ.
అస్సలాము అలైకుం ముఫ్తీ సాబ్.
వాలేకుమ్ సలాం వరహమతుల్లాహి.
నేను ఇద్రీస్ మాట్లాడుతున్నాను ముఫ్తీ సాబ్.
చెప్పండి.
ముఫ్తీ సాబ్ మంచి ప్రోగ్రామ్ ని ఇనిషియేట్ చేశారు. బహుశా ఏపీ తెలంగాణలో ఇలా ఆన్లైన్ లో చెప్పడం ఎక్కడ ఉండకపోవచ్చు. మంచి ఇనిషియేట్ చేశారు ముఫ్తీ సాబ్. ఇన్షాల్లా అల్లా కబూల్ ఫర్మాయ్.
ఆమీన్.
మంచిగా క్లాసెస్. ఆమీన్. Thank you Mufti Saab.
జజాకల్లాహ్ ఖైర్, జజాకల్లాహ్ ఖైర్. ఉన్నాయి అల్హమ్దుల్లాహ్ ఇన్స్టిట్యూట్స్ అయితే చాలా ఉన్నాయి. బట్ ఇట్లా తెలుగులో తెలుగు వాళ్ళకి తెలుగులో, ఉర్దూ వాళ్ళకి ఉర్దూలో, ఇట్లా అంటే సిలబస్ మీద వర్క్ చేయడం అనేది కొంచెం కష్టమైన పని. అల్హమ్దుల్లా అల్లా దయ వల్ల అంటే అలాంటి అవసరాలు, అలాంటి అవకాశం వల్ల మాకు ఇచ్చాడు. ఎందుకంటే మామూలుగా మన బుష్రా ఇది తెలుగు ఇస్లాం ఛానల్ మీద మనం పని చేస్తున్నప్పుడు చాలా మంది కొత్తగా ఇస్లాం తీసుకుని వచ్చిన వాళ్ళు, అలాగే తెలుగు మాట్లాడే ముస్లింలు చాలా మంది కాంటాక్ట్ అయ్యారు. మేము కూడా నేర్చుకోవాలనుకుంటున్నాం, కాకపోతే ఉర్దూలో అర్థం కాదు అని చెప్పినప్పుడు ఫస్ట్ ఏం చేశానంటే నేను ఒక సంవత్సరం వరకు మన అఫ్రోజ్ భాయ్కి చెప్తూ ఉన్నాను, అఫ్రోజ్ భాయ్ నాకైతే అంత తెలుగు రాదు, మీకు తెలుగు వస్తుంది కదా, ఈ నూరాని కదా తెలుగులో చేద్దాం తెలుగులో చేద్దాం అని.
అంటే అఫ్రోజ్ భాయ్ కూడా బిజీ ఉండడం వల్ల చేయలేకపోయారు. తర్వాత ఒకసారి బిస్మిల్లాని నేనే స్టార్ట్ చేశాను. అల్హమ్దులిల్లా, అల్లా దయ వల్ల స్టార్ట్ చేసిన తర్వాత ఎంత ఈజీగా అయిపోయిందంటే అసలు నాకే ఆశ్చర్యం వేసింది. ఇది అల్లా దయ వల్లే పూర్తి అయ్యింది. అలాగే ఈ సిలబస్, దీనియాత్ సిలబస్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి నా ఇన్స్టిట్యూట్లో చదివిన కొంతమంది స్టూడెంట్స్, జరీన్ బెహన్ కానీ ఆసిఫా బెహన్ కానీ, వీళ్ళ సహాయంతో అల్హమ్దులిల్లా తెలుగులో ట్రాన్స్లేట్ చేశామన్నమాట. ఇంకా పని నడుస్తుంది ఇన్షాల్లా. మీరందరూ కూడా దువా చేయండి. అలాగే దీంట్లో అడ్మిషన్ తీసుకొని చదవండి. అలాగే ఎవరైతే చదవాలని అనుకుంటున్నారో వాళ్ళ వరకు మా యొక్క ఈ వీడియో చేరవేయండి ఇన్షాల్లా, వాళ్ళు కూడా జాయిన్ అయ్యి చదువుతారు ఇన్షాల్లా. ఇంకా ఇది తజ్వీద్కి సంబంధించి అంటే ప్రాపర్గా ఖురాన్ అరబీలో చదవడం ఏంటి అనేది ఇన్షాల్లా నెక్స్ట్ ఇంట్రొడక్షన్, నెక్స్ట్ క్లాస్లో ఇన్షాల్లా నేను మీకు చెప్తాను. ఈ రోజుకి ఇంతే ఇన్షాల్లా. ఏమైనా డౌట్స్ ఉంటే పర్సనల్గా వాట్సాప్లో కూడా మెసేజ్ చేయొచ్చు. మీరందరికీ కూడా ఈ క్లాస్ అర్థమై ఉంటుంది అని భావిస్తున్నాను. అలాగే మీరందరూ కూడా ఇన్షాల్లా అడ్మిషన్ తీసుకొని చదువుతారని కూడా అనుకుంటున్నాను. జజాకుముల్లా ఖైర్, జజాకుముల్లా, జజాకుముల్లా. చివర్లో ఆమీన్ ఆమీన్. మన ముహమ్మద్ భాయ్ చెప్తున్నారు చదవచ్చు, చాలా మంచి ఇన్స్టిట్యూట్ అని. మీరు కూడా ఆలోచించి ఇన్షాల్లా అడ్మిషన్ తీసుకోండి. జజాకుముల్లా ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.